ఒక విషాదకరమైన విషయం, బాధకరమైన విషయం, గుండెలు బ్రద్దలైపోయేటువంటి విషయం ఈరోజు మీ ముందుకి నేను తీసుకురావడానికి నేను ఆలోచించిన విధానాన్ని బట్టి నేను చెప్తున్న విషయం మీరు గమనించాలి. ఎందుకనంటే ఈ విషయం చాలామంది ఈరోజు దేశవ్యాప్తంగా ఈ సంఘటన అనేక మంది హృదయాలను కదిలించి వేసింది, అనేక మందిలో కలకలం రేపింది దేశవ్యాప్తంగా. ఏంటో తెలుసా? ఒక సూసైడ్ లెటర్, ఒక సూసైడ్లో రాసినటువంటి ఒక లెటర్ ఒక కన్న తండ్రిని భయంకరంగా బాధ పెట్టింది, కన్నీళ్ళే ఆ తండ్రికి మిగిల్చింది. ఎందుకనంటే ఆ లెటర్లో ఏం లేదు, ఒకే ఒక మాట, సారీ నాన్న, సారీ పాప అని రాస్తుంది. ఈ సారీ మామూలుగా చెప్పిన సారీ అని మాత్రం మీరు అనుకోవద్దు. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు వారంతటికి వారే బలవంతంగా ప్రాణాలు తీసుకున్న తర్వాత సూసైడ్లో రాసిన మాటలు అవి. అసలు ఏం జరుగుంటుంది, ఏం జరిగింది, వీటి వెనక కారణం ఏంటి అని ఆలోచిస్తే, ఉత్తరప్రదేశ్లోని ghaziabad అనేటువంటి ప్రాంతంలో ఒక కుటుంబం నివాసం చేస్తూ ఉంది. ఒక అపార్ట్మెంట్లో నివాసం చేస్తున్న సందర్భంలో వాళ్ళకి ముగ్గురు కుమార్తెలు, ఒకళ్ళకి 12 సంవత్సరాలు, ఒకళ్ళకి 14 సంవత్సరాలు, ఒకళ్ళకి 16 సంవత్సరాలు, ముగ్గురు చిన్న బిడ్డలే. అయితే వీళ్ళు చాలా చక్కగా చదువుకునేవారు, చాలా చక్కగా ఉండేవారు, మంచిగా స్కూల్కి వెళ్ళేవారు, వచ్చేవాళ్ళు. అయితే కొన్ని దినాలు ఏం జరిగిందో తెలియదు కానీ వారు ఇప్పుడు చూసిన సెల్ ఫోన్ ముందే కూర్చుంటున్నారు, సెల్ ఫోన్ పట్టుకునే ఉంటున్నారు, రూములోకి వెళ్ళి గదిలోకి వెళ్ళిపోయి. తల్లిదండ్రులు అనుకుంటున్నారు కదా, ఏదో బొమ్మలు చూసుకుంటున్నారు, గేమ్స్ ఆడుకుంటున్నారు అనుకున్నారు. అది కూడా వాళ్ళు క్యాజువల్గా తీసుకున్నారు. కానీ బుధవారం రాత్రి తెల్లవారుజామున జరిగిన ఒక సంఘటన, ముగ్గురు అక్కా చెల్లెలు కూడా 9వ అంతస్తు నుంచి ఆత్మహత్య చేసి, 9వ అంతస్తు నుంచి ఆత్మహత్య చేసి పైనుండి కిందకి దూకేసి చచ్చిపోయారు. ఆ శబ్దమైనటువంటి ఒకేసారి పెద్ద శబ్దం వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చూడగా ముగ్గురు అక్క చెల్లెలు చనిపోయి మరణించి అక్కడ పడిపోయి ఉన్నారు. 9వ అంతస్తు నుండి దూకేశారు, వాళ్ళు ఉన్న ఇంటి అంతస్తు నుంచి దూకేశారు కిందకి. ఇక్కడ మీరు చూస్తే ఏంటి విషయం అంటే, వెంటనే పోలీసులకు సమాచారం వచ్చారు, వాళ్ళు వచ్చారు, అక్కడంతా ఆ స్థలాన్ని పికప్ చేసుకున్నారు, దాంతా సీల్ చేశారు, వెంటనే ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఎందుకు చనిపోయారని ఆరా తీస్తే వాళ్ళ యొక్క పిల్లల యొక్క మొబైల్ ఫోన్స్ వారు స్వాధీనం చేసుకుని వాటిని చెక్ చేస్తే ఎందుకు చనిపోయిన కారణం తెలియదు. చెక్ చేస్తే తెలిసిన ఒకే ఒక విషయం, వాళ్ళు అక్కడ ఒక కొరియన్ గేమ్, ఆన్లైన్ గేమ్, ఒక కొరియన్ దేశానికి సంబంధించి ఆన్లైన్ గేమ్ ఆడుతూ, ఆన్లైన్ గేమ్కి ఆడుతూ ఆ గేమ్ ఆడే ప్రయత్నంలో అందులో మొత్తం 50 టాస్కులు ఉంటాయంట. 50 టాస్కులు ఉంటాయి. 50 టాస్కులతో కూడినటువంటి ఆ గేము సోమవారం రోజుకల్లా 49 టాస్కులు ముగించబడ్డాయి. ఇంకా చివరి ఒకే టాస్క్ ఉంది, అది మంగళవారం జరుగుతుంది. ఇలా ఉన్న ప్రయత్నంలో ఈ చివరి టాస్క్ వచ్చేసరికి ఏదైతే ఉందో ఆ చివరి టాస్క్ ఏంటంటే, వాస్తవంగా చివరి టాస్క్ చివరిగా చనిపోవడమే, మరణించడమే. ఆ గేమ్ చెప్పిద్దంట, ఇప్పుడు మీరు చనిపోవాలి, ఇప్పుడు మీరు మరణించాలి, ఇప్పుడు చనిపోతేనే మీరు గేమ్ గెలిచినట్టు అని. ఎప్పుడైతే ఆ గేమ్కి వారు ఎడిక్ట్ అయిపోయారో ఆ గేమ్లో చివరి సెక్షన్ అంటే చివరి టాస్క్ ఏంటంటే చనిపోవడం, మరణించడం. చనిపోతేనే గేమ్ గెలిచినట్టు, గేమ్ సాధించినట్టు. అయితే వారు దానికి ముందుగా ఒక సూసైడ్ నోట్ లెటర్లో ఈ మాట రాసి, సారీ నాన్న, సారీ పాప అని రాసి, మేము మా ప్రాణాలు తీసుకోవడానికి ఎవరు కారణం కాదు, మేమే అని చెప్పి రాసి వారు వెంటనే మేడపై నుంచి కిందకి దూకేసి అక్కడక్కడి చనిపోయారు, మరణించారు. అసలు ఆ సూసైడ్ నోట్ చూసిన వెంటనే తండ్రి తట్టుకోలేనంత బాధ, భరించలేనంత వేదన, కన్నీటితో నిండిపోయి ఉన్నాడు తండ్రి. ఎందుకు కారణం ఏంటో తెలుసా? ముగ్గురు కుమార్తెలు కూడా ఎంత చిన్న వయసు అని. ఆ తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ మీరు చూస్తే, మీరు చూడొచ్చు స్క్రీన్ మీద ఆ లెటర్, వారు రాసిన లెటర్ మీకు కనబడుతుంది. అదేవిధంగా ఆ బిల్డింగ్, ఏ బిల్డింగ్ మీద నుంచి అయితే వాళ్ళు దూకి చనిపోయారో, ఆత్మహత్య చేసుకున్నారో ఆ బిల్డింగ్ కూడా మీకు స్క్రీన్ మీద మీకు చూపించే స్క్రీన్ మీద మీకు కనబడుతూ ఉంటుంది. ఆ బిల్డింగ్ మీద నుంచి 9వ అంతస్తు నుంచి వారు కిందకు దూకి చనిపోయారు. ఆ పక్కన కనబడుతున్న లెటరే వాళ్ళు రాసినటువంటి లెటర్, తండ్రికి సారీ నాన్న అని చెప్పి రాసిన లెటర్. చనిపోయింది దీనికోసం అని తెలిసిన తర్వాత ఆ తండ్రి వేదన మీరు చూడండి, అది వర్ణనాతీతం, వర్ణించలేం, అది మనం చెప్పలేని బాధ. అది తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ వింటే ఇంకా బాధ అనిపిస్తుంది. ఏంటి తెలుసా? తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, అసలు మా పిల్లలు ఏదో గేమ్స్ ఆడుతున్నారంటే ఏదో క్యాండీ క్రష్, లూడో గేమ్స్ ఇలాంటివి ఆడుకుంటున్నారేమో అనుకున్నామే కానీ ఇలాంటి చనిపోయే గేమ్ ఉందన్న సంగతి మాకు తెలియదు. ఇలాంటి గేమ్స్ ఆడుతున్నారన్న విషయం మాకు కూడా తెలియదు. మాకు కూడా అది ఉంద, ఇలాంటి గేమ్స్లోకి ఇలాంటి ఆన్లైన్ గేమ్స్ ఉన్నాయన్న విషయం మాకే తెలియదు. ఇలాంటి గేమ్స్ వాళ్ళు ఆడుతున్నారు అనుకోలేదు మేము, ఏదో చిన్న చిన్న గేమ్స్ ఆడుకుంటున్నారేమో అనుకున్నాం తప్ప ఈ విషయం మాకు కూడా ఇంతవరకు తెలియదు అని తండ్రి కన్నీటి పర్యంతం అయిపోయాడు. మీరు గమనించండి, ఈరోజు దీని ద్వారా సమాజానికి ఇస్తున్న మెసేజ్ ఏంటి అని మీరు అడిగితే, సమాజంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులకి నేను ఇస్తున్న మెసేజ్ జాగ్రత్తగా వినండి. ఈరోజు ఈ తండ్రికి ఉన్న బాధ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ తండ్రి అక్కడ మీకు మాస్క్ పెట్టుకుని కనబడుతున్నాడు. ఆ పిల్లలు ఎవరంటే పైన ఉన్న ముగ్గురే. ఆ పైన మీకు కనబడుతున్నారు కదా, ఒకళ్ళకి 12, ఒకళ్ళకి 14, ఒకళ్ళకి 16 సంవత్సరాల వయసు.
తండ్రి చెప్పాడు, మా పిల్లలు చాలా బాగా చదువుకునేవారండి, చాలా మంచిగా ఉండేవారు, చాలా చక్కగా చదువుకుని మంచి మార్కులు వస్తూ ఉండే. కానీ కొన్ని దినాలతో ఏమైందో తెలీదు, ఎప్పుడు చూసినా సెల్ ఫోను, సెల్తోనే ఉండి ఉండి చాలాసార్లు మేము గద్దించాం, అంతమాన సెల్ ఫోన్ ఏంటి, చదువుకోండి, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తే నేను చెప్పేవాళ్ళం. కానీ ఎప్పుడైతే వీళ్ళు ఈ సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారో, ఈ గేమ్స్కి ఎడిక్ట్ అయ్యారో, వాళ్ళు సరిగ్గా స్కూల్కి వెళ్ళడం మానేశారంట, సరిగ్గా చదవడము మానేశారంట. చదువు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. 24 అవర్స్ వాళ్ళు ఎప్పుడు స్కూల్కి వెళ్ళి వచ్చినా కూడా సెల్ ఫోన్తోనే ఉంటూ ఉన్నారు వారి గదుల్లో ముగ్గురు కూడా. ఇది చివరికి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఆ గేమ్స్ ఎడిక్ట్ అయిపోయి, కొరియన్ గేమ్స్, అవి కొరియన్ ఆన్లైన్ గేమ్స్ గుర్తుపెట్టుకోండి, వాటికి ఎడిక్ట్ అయిపోయి బానిసలు అయిపోయి చివరికి ఆ గేమ్స్ టాస్క్లోనే వారు ప్రాణాలు తీసేసుకున్నారు, బలవంతంగా సూసైడ్ చేసుకుని. ఎంత భయంకరమైన విషయం ఆలోచించండి. నేటి దినాల్లో తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు మీ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు? చాలామంది తల్లిదండ్రులు చేసే పొరపాటు ఏంటో తెలుసా? చాలామంది పిల్లలు చేసే పొరపాట్లు ఏంటో తెలుసా? చాలామంది పిల్లలు అడిగితే ఏది అడిగితే అది ఇచ్చేసేవాళ్ళు ఉన్నారు. చాలామంది ఏది అడిగితే అది ఇస్తారు. ఇప్పుడు సెల్ ఫోన్ కావాలి డాడీ, సెల్ ఫోన్ కావాలి మమ్మీ అంటే వెంటనే సెల్ ఫోన్ కొని చేయడం. మళ్ళీ అది కూడా మంచి గేమ్స్ ఉన్న సెల్ ఫోన్ కొనివ్వండి అంటే మళ్ళీ అదే మంచి గేమ్స్ ఉన్న ఆండ్రాయిడ్ ఉన్న సెల్ ఫోన్, స్మార్ట్ ఫోన్స్ కొనివ్వమంటే వెంటనే ఇచ్చేయడం. మంచి ల్యాప్టాప్ కొనివ్వండి డాడీ మమ్మీ అంటే వెంటనే వాళ్ళకి మంచి ల్యాప్టాప్లు కొనిచ్చేయడం. అడిగిన వెంటనే వాళ్ళు కొనిచ్చేయడం. ఇచ్చేసిన తర్వాత నువ్వు వాళ్ళు ఏది అడిగితే అది, సెల్ ఫోన్ కొంటే సెల్ ఫోన్ కొని ఇస్తున్నావు, ల్యాప్టాప్ కావాలంటే ల్యాప్టాప్ కొని ఇచ్చేస్తున్నావు, సిస్టమ్ అంటే సిస్టమ్ ఇచ్చేస్తున్నావు, ఐఫోన్ కావాలంటే ఐఫోన్ కొని ఇచ్చేస్తున్నావు. ఓకే, మంచిది, నీ పిల్లలు కాబట్టి, నీకు ఇష్టం కాబట్టి, నీకు ప్రేమ అనురాగం ఉంది కాబట్టి ఇస్తున్నావు. కానీ ఇచ్చిన నీవు అసలు అందులో మీ పిల్లలు ఏం చూస్తున్నారో ఎప్పుడైనా గమనించావా? తల్లిదండ్రులుగా వారు ఏం చాటింగ్ చేస్తున్నారు ఎప్పుడైనా చూసావా? వారు గేమ్స్ ఆడితే ఎలాంటి గేమ్స్ ఆడుతున్నారు ఎప్పుడైనా చెక్ చేసావా? ఈరోజు తల్లిదండ్రులు చాలామంది ఇలా ఉండకపోవడం కారణం బట్టి తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి తెలుసా? అసలు ఇలాంటి చనిపోయే గేమ్స్ ఆడుతున్నారని మాకే తెలీదు. ఇంట్లోనే ఉంటున్నారు, సొంత పిల్లలే, కానీ తండ్రికే తెలియని విషయం ఇది. ఎంత దారుణమో ఆలోచించండి. ఈరోజు నీ పిల్లలకి కావాలని సెల్ ఫోన్ కొనిస్తున్నావు, అయితే ఆ సెల్ ఫోన్లో వాడు ఏం చూస్తున్నాడో చూస్తున్నావు. ఒక తల్లిదండ్రిగా నువ్వు గమనిస్తున్నావా? ఆ సెల్ ఫోన్లో వాట్సాప్లో ఏం చేస్తున్నాడో, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఏం పోస్ట్ పెడుతున్నారో నువ్వు గమనిస్తున్నావు? ఎప్పుడైనా చూస్తున్నావా? నీ గోల మీదే, మీ పనులు మీ పరిస్థితులు మీవే. కానీ పట్టించుకోలేని తల్లిదండ్రులు ఈరోజు సెల్ ఫోన్లు ఇచ్చేసి పట్టించుకునే పరిస్థితులు తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు ఈరోజు సమాజంలో. ఈ సమాజంలో తల్లిదండ్రులు నేను హెచ్చరిస్తున్న ఒక హెచ్చరిక ఏంటో తెలుసా? జాగ్రత్త వినండి. మీ పిల్లల్ని మీరు గమనించకపోతే, వారి సెల్ ఫోన్లు ఏం చూస్తున్నారు గమనించకపోతే, ఏ గేమ్స్ ఆడుతున్నారో మీరు తెలుసుకోకపోతే, చివరికి మీ చేతులారా మీ పిల్లల జీవితాలు మీరే పాడు చేసిన వారు అవుతారు, మీరే సర్వనాశనం చేసిన వారు అవుతారు. ఖచ్చితంగా మీ చేతులతో మీరే వారి ప్రాణాలు తీసిన వారు అవుతారు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఇప్పుడు అలాగే ఉన్నారు.
అదేంటో చెప్పిన గారాబం ఎక్కువై పిల్లల మీద వారు అడిగిందల్లా ఇచ్చేసి చివరి వారి జీవితాలు సర్వనాశనం చేస్తూ ఉన్నారు ఈరోజు చాలామంది తల్లిదండ్రులు. ఇది నిజం కాదా? ఇది వాస్తవం కాదా? ఆలోచించిన ప్రతి ఒక్కరూ. కానీ ఇక్కడ జరిగేది, ప్రాణం పోయిన తర్వాత ముగ్గురు పిల్లలు ఒకేసారి సూసైడ్ నోట్ రాసి అంత చిన్న వయసులో చనిపోయారంటే ఆ ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది వాళ్ళకి? ఈ గేమ్స్ ఎడిక్ట్ అయ్యి కాదా? ఈరోజు ఆన్లైన్ గేమ్స్ అంటే అందరూ చచ్చిపోతున్నారు, పిచ్చెక్కిపోతున్నారు పిల్లలు. నువ్వు మాట్లాడితే నీ చిన్న పిల్లలు కూడా చాలామంది వాడు ఏడుస్తున్నాడు కాబట్టి ఫోన్ ఆడి చేతికి ఇచ్చేయడం, వాడు గేమ్స్ ఆడుకోవడం, ఈ రకంగా పిల్లలు తల్లిదండ్రులే వాళ్ళే అలవాటు చేస్తున్నారు. రేపటి రోజు వాడు కనుక అదే అలవాటు అయ్యి నువ్వు సెల్ అవ్వకపోతే, కొనివ్వకపోతే, వాడు కనుక మారం చేస్తే నువ్వు కొనిస్తే ఆడు ఎడిక్ట్ అయిపోతే పరిస్థితి ఏంటి? వాడు నువ్వు మార్చగలవు? రేపు వాడి జీవితం మార్చగలవు? నీ చేతితో నీవే వాడి ప్రాణాలు తీసేస్తున్నారు ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా. చాలామంది గమనించండి, నేను అందరి గురించి కొంతమంది పద్ధతిగా పెంచేవారు ఉండొచ్చు, మర్యాదగా పెంచేవారు ఉండొచ్చు, వాళ్ళు జాగ్రత్తగా పెంచేవారు ఉండొచ్చు, క్రమమైన పద్ధతులు పెంచేవారు, గద్దించేవారు ఉండొచ్చు, వాళ్ళని హెచ్చరించి తల్లిదండ్రులు ఉండొచ్చు, గుడ్, మంచిది. కానీ కొంతమంది అలా లేరు. అలా లేని తల్లిదండ్రుల పిల్లలే ఈరోజు ఈ స్థితికి వెళ్ళిపోతున్నారు, ఈ పరిస్థితులు పాడైపోతున్నారు. కొంతమంది అదే సెల్లో ప్రేమ అనే పేరు చెప్పి ఎంతమంది పాడైపోవట్లా, ఎంతమంది ఆత్మహత్య చేసి చచ్చిపోవట్లా, ఎంతమంది వారి జీవితాలను నాశనం చేసుకుంటలా. ఎందుకని తల్లిదండ్రులు నువ్వు గమనించక, నువ్వు పట్టించుకోక, నువ్వు సెర్చ్ చేయక, వాళ్ళని వాచ్ చేయక వాళ్ళ జీవితాలు అలా పతనమైపోతూ ఉన్నాయి. కానీ బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, మీరు గమనిస్తే బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది, సామెతల గ్రంథం అని. సామెతల గ్రంథంలో 22వ అధ్యాయంలో 6వ వచనంలో ఒక మాట ఉంటుంది, బాలుడు నడువలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఎస్, బాలుడు అంటే నీ పిల్లలు బాలురుగా ఉన్నప్పుడే, చిన్నపిల్లలు ఉన్నప్పుడే వాడు నడవలసిన త్రోవలో నువ్వు నడిపించాలి, వాడికి నేర్పించవలసిన నువ్వు నేర్పించాలి. పెద్దవాడైనా వాడు దాని నుండి తొలగిపోడు. కానీ నువ్వు ఈరోజు చిన్నప్పుడే సెల్ ఫోన్ ఇచ్చి గేమ్స్ చూపించి నువ్వు నేర్పిస్తుంటే రేపని రోజు వాడికి ఎడిక్ట్ అవ్వకుండా ఏమవుతాడు, ఏం సాధిస్తాడో, ఏం వాడి జీవితం నువ్వు చూడగలుగుతావు. కానీ అదే బైబిల్లో మరొక మాట సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 13వ వచనంలో, నీ బాలురను శిక్షించుట మానుకొనకము, బెత్తముతో వారిని కొట్టిన యెడల వాడు చావకుండును. బైబిల్ చెప్తున్న సత్యం ఏంటో తెలుసా? మీ పిల్లలకంట ఖచ్చితంగా మీరు అది కుమార్తె అయినా కుమారుడైనా వారిని సరైన శిక్షలో మీరు పెంచాలి. మీరు శిక్షించడం మానుకోకూడదంట, వారిని ఖచ్చితంగా శిక్షించాలి. బెత్తము వాడాలి. బెత్తంతో కొడితేనంటే వాడు చావకుండా ఉంటాడంట, అంటే చనిపోడు. ఈరోజు ఈ ముగ్గురు కుమార్తెలు చనిపోయారు. దానికి కారణం ఎవరో తెలుసా? తల్లిదండ్రులే, వారి నిర్లక్ష్యమే, వారి బుద్ధిహీనతే, వారు పట్టించుకోకపోవడమే. ఈరోజు కూడా చిన్నపిల్లల్ని కొడితే ఏదో అడుగుతారని, కొడితే ఏదైనా అనుకుంటే కొడితే బాధపడతారని ఆలోచిస్తే రేపొద్దు నువ్వు ఏడవలసి వస్తుంది, నువ్వు బాధపడవలసి వస్తుంది, నువ్వు కన్నీరు కార్చవలసి వస్తుంది. బెత్తంతో కొడితే పెద్ద ఏమో తప్పు చేశాడా, ఇది మంచి మార్గం కాదా, మంచి పద్ధతి కాదా, కొట్టు, బుద్ధి చెప్పు, అది వాడిని చావకుండా బ్రతికిస్తుందంట ఆ పని. నువ్వు అలా చేయకుండా ఉంటే రేపు రోజు వారు మరణానికి దారితీస్తాయి అనేకమైన పరిస్థితులు. కానీ ఈరోజు తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల్ని గాలి కుదిలేయకండి, లోకంలోకి వదిలేయకండి. ఇష్టం వచ్చిన వాడు కొని ఇచ్చి, సెల్ ఫోన్లు ఇచ్చి, సిస్టమ్ ఇచ్చి భయంకరమైన నువ్వు ఆ జీవితాలు పాడు చేసే పరిస్థితులకు తల్లిదండ్రులు వెళ్ళకండి. మీ పిల్లల్ని కనిపెట్టుకోండి, మీ పిల్లల్ని వాచ్ చేయండి, మీ పిల్లల్ని సెర్చ్ చేయండి. వాళ్ళు సెల్ ఫోన్ వాడుతున్నా కూడా, వారు గేమ్స్ ఆడుతున్నా కూడా ఏమి గేమ్ ఆడుతున్నారు, ఏమి వాచ్ చేస్తున్నారు, ఏమి చూస్తున్నారు గమనించవలసిన బాధ్యత ఒక తల్లి తండ్రిగా సమాజంలో నీకు ఉంది. ఈ సమాజంలో ఒక తల్లి తండ్రిగా నువ్వు ఇది చెయ్యకుండా నీ పనిలో నువ్వే ఉండిపోయి నీ బిడ్డలను పట్టించుకోకపోతే రేపని రోజు నీ బిడ్డల జీవితం పతనమైనప్పుడు, పాడైపోయినప్పుడు మీరు ఏడ్చినా ప్రయోజనం ఉండదు, కన్నీరు కార్చిన ప్రయోజనం ఉండదు, రోధించిన ప్రయోజనం ఉండదు. ఇప్పుడు ఈ తండ్రి కన్నీరు ఎవడు తుడుస్తారు? అతని కన్నీరు భయంకరమైన ఏడుస్తూ బాధ చనిపోయే గేమ్ ఉందని తెలియదు. ఈరోజు చాలామంది యవ్వనస్తులు గుర్తుపెట్టుకోండి, మీరు కూడా చాలామంది గేమ్స్కి, ఆన్లైన్ గేమ్స్కి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు చాలామంది. జాగ్రత్త అని చెప్తున్నాను. తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి, యవ్వన బిడ్డలు కూడా చాలామంది జాగ్రత్త పడాలి. చాలామంది ఆన్లైన్ గేమ్స్కి ఎడిక్ట్ అయిపోయారు. ఎడిక్ట్ అయిపోయి మీ జీవితంలో మీ ఆలోచన ఎటు వెళతాయో, ఎటు దారి తీస్తాయో రేపనే రోజు తెలియదు. వాటి నుండి ఎవరైనా ఇలాంటి బంధకాల్లో ఉంటే దయచేసి బయటికి రావాలి. దయచేసి మీ బిడ్డలు మీరు విడిపించుకోండి ఆ పరిస్థితుల నుంచి గమనించి. అందుకే ఈరోజు సమాజంలో తల్లిదండ్రులకు నేను ఇస్తున్నటువంటి హెచ్చరిక ఇది. ఇది గమనించి మరొక కుటుంబానికి ఈ విధమైనటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నేటి తరంలో ప్రతి తల్లిదండ్రులకు ఉంది. దయచేసి ఇది గమనించి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక హెచ్చరికగా లేదా ఒక కుటుంబానికి ఇస్తున్నటువంటి విన్నపముగా భావించి ప్రతి ఒక్కరూ మీ బిడ్డల విషయంలో జాగ్రత్త తీసుకోవాలని ప్రభు ప్రేమతో మీకు ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.